love jihad అంటే ఏంటి అంటే మీరేం చెప్తారు?
ఫస్ట్ love jihad అంటే ముస్లిమ్స్ చేసేది అదొక ఏమంటారు కుట్ర అని అనుకోవాలన్నా, లేకుంటే మన హిందువుల సంఖ్య తగ్గడానికి చేస్తున్న దాంట్లో ఒక భాగమే. వీళ్ళు ప్రతి ఒక్కటి జిహాద్ పేరు మీద, ఇప్పుడు ఈ లవ్ జిహాదే తెలుసు పబ్లిక్కి, ఫుడ్ జిహాద్ నడుస్తుంది, మన టెంపుల్ జిహాద్ నడుస్తుంది, ల్యాండ్ జిహాద్ నడుస్తుంది, ప్రతి దగ్గర స్టడీలో నడుస్తుంది, మెడికల్లో నడుస్తుంది. ప్రతి దాంట్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, మన హిందువులకి చంపడానికి కానీ, మెడికల్ పరంగా చూస్తే వైద్యానికి లేనిపోని ఆపరేషన్లు అవి చేసుకుంటా అట్లా చంపాలన్న ఆశ కానీ, లేకుంటే మన సంఖ్య తగ్గించడమే దాని లక్ష్యం అనిపిస్తుంది. మన సంఖ్య తగ్గించి వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి వీళ్ళు ఏది చేయడానికైనా వెనుకాడరు. అందులో భాగమే ఈ love jihad. ఇది ఒకటే love jihad ఒకటే నడుస్తలేదు, ప్రతి ఒక్కటి హిందువుల అంతమే వాళ్ళకి కావాల్సినది. ఇప్పుడు వేరే దేశాలల్లో మనకున్నది ఇది ఒకటే హిందూ దేశం. మన హిందువులని ఇక్కడ ఒక్క దగ్గర కూడా లేకుండా చేస్తే మనకి పోయి ఉండడానికి కూడా ఎక్కడ లేదు. ఇప్పుడు కన్నా హిందువులు మేల్కోవాలని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ మనలో ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం చైతన్యం వస్తున్నది. ఎందుకంటే బీజేపీ సెంట్రల్లో వచ్చింది కాబట్టి ఇప్పుడు కొన్ని రాష్ట్రాలలో కూడా వస్తున్నది, ప్రతి రాష్ట్రంలో కూడా హిందుత్వం పైన కొంచెం చలనం వస్తున్నది. ఈ చలనం వచ్చేటప్పుడు మన ఉన్న నాయకులు కూడా కొంచెం మారి వాళ్ళకి తగ్గట్లుగా ఏదైనా పని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ love jihad cases మన ఇంట్లో ఆడపిల్ల పోయితే ఒక నాయకుడు కానీ ఒకరు వచ్చి మాట్లాడేటోడు ఉండడు ఫస్ట్ థింగ్. మళ్ళీ ఇంట్లో ఏమైపోతున్నదంటే love jihad ఇట్లాంటి కేసు అయినా కూడా పిల్లలు ఆడపిల్లల తల్లిదండ్రులు బయట చెప్పుకుంటే పరువు పోతుంది, మనది ఇదవుతుంది అదవుతుంది అన్న బాధతోని వాళ్ళు బయటికి కూడా చెప్పుకుంటలేరు. అమ్మాయిని వదిలేసి వచ్చేస్తున్నారు అంతే. వాడు ఎంబడ పోయింది కదా పోనీ ఇక మనకి ఇంకో పిల్లలు ఉన్నారు వీళ్ళ తర్వాత వాళ్ళ గురించి అని వాళ్ళు టార్గెట్ చేసేది కూడా ఇట్లాంటి వాళ్ళనే టార్గెట్ చేస్తారు. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉంటే టార్గెట్ చేస్తారు. అదే ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉండి ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు టార్గెట్ చేయరు, ఎందుకంటే వీళ్ళు కొట్టి చంపుతారు. ఆడపిల్లకి అదే తండ్రి ఏం చేస్తాడు, ఒక పిల్లతోనే కాదు కదా జీవితం, ఇంకో నెక్స్ట్ పిల్లలు ఉన్నారు వాళ్ళ గురించనైనా తగ్గి ఉంటాడు. వీళ్ళ ఈమె గురించి వీణ ఏమైనా చేసి జైలు పోయినా ఏమైనా అయితే మిగిలిన పిల్లల పరిస్థితి ఏంది? మన దాంట్లో పక్కింటోడు కూడా మనకు సహాయం చేయడు. నువ్వు అదే వాళ్ళోడు ఎవడన్నా టోపీ పెట్టుకున్నాడు కానీ ఒక బుర్కా పెట్టుకున్న ఆమె కనిపిస్తే మాత్రం తెలిసినా తెలియకపోయినా వాడు ఖచ్చితంగా పక్కన నిలబడతాడు వానికి సపోర్ట్గా. మన హిందువులలో ఆ సపోర్ట్ అనేది లేదు. అది వచ్చే వరకు మనకి ఇది తప్పదు, అంతే కదా. love jihad అంటారా, మన స్త్రీల సంఖ్య తగ్గితే ఆటోమేటిక్గా మన సంఖ్య తగ్గినట్టే. స్త్రీ అంటే ఇప్పుడు మామూలుగా మనం స్త్రీని ఎంతైతే గౌరవిస్తామో ఆ స్త్రీ కన్నా ఎక్కువ మనం ముక్కోటి దేవతలు కొలువై ఉండే గోమాతని వాళ్ళు ఇంతకుముందు నుండే చంపుకుంటూ వస్తున్నారు. 150 కోట్ల ఉన్న గోమాత సంఖ్య ఇవాళ దినం కొన్ని కోట్లకు వచ్చింది. అది ఫస్ట్ మనం గోవునే కాపాడుకోలేము. మనం పేరుకి ముక్కోటి దేవతలు ఉంటారు, మనకి గృహప్రవేశానికి కావాలి, ఇంట్లో శుద్ధి చేసుకోవడానికి కావాలి, ప్రతిదానికి గోవు గురించి వాడతాం.
అంటే హిందువులు కేవలం ఈ గోవుల్ని ఎవరో బయట నుంచి, ఇప్పుడు మీరు గోశాల నిర్వహిస్తున్నారు, మీ దగ్గర నుంచి ఒక గోవుని ఒక పూజ సమయంలో తీసుకొస్తారు అంతే, అక్కడితోనే కథం.
అంతే,
ఇక గోవులతో ఎలాంటి సంబంధం ఉండదు.
గోవుతోని సంబంధం లేదు. ఫస్ట్ మనము మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఫస్ట్ దేశం బాగుండాలి. దేశం బాగుంటే ధర్మం, దేశం తర్వాత ధర్మం బాగుండాలి. దేశం అయితే ఇప్పుడు బాగున్నది, మోడీ గారు వచ్చారు కాబట్టి దేశం గట్టిగా ఉన్నది. తర్వాత బాగుండాల్సింది మన ధర్మం. ధర్మం బాగుంటేనే సమాజం అన్నీ బాగుంటాయి. ఆ ధర్మం బాగుండాలంటే ఫస్ట్ మన గోవు కూడా కాపాడబడాలి. మనం ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మనం పూజించే గోమాతని వాళ్ళు అంత దారుణంగా చంపి ఇప్పుడు సంఖ్యల చాలా బ్రీడ్సే లేవు, కొన్ని కొన్ని జాతులు అంతరించిపోయినాయి. అంత దారుణంగా జరిగింది. ఈ గోహత్యలనే మనం ఆపలేనప్పుడు ఫస్ట్ గోహత్యలు చేసిర్రు, పట్టించుకోలేము. ఇప్పుడు స్త్రీలను ఎత్తుకపోతున్నారు, ఏం బిక్కుంటాం? అప్పుడే మనం ఏం చేయలేనప్పుడు ఇప్పుడేం చేస్తారు అన్న ధైర్యం వాళ్ళకి ఇంకా పెరిగిపోయింది. అప్పుడున్న సంఖ్యకి ఇప్పుడున్న సంఖ్యకి వాళ్ళ జనాభా ఒకటి రోజు రోజు పెరుగుతూనే ఉన్నది. ఇప్పుడు ఆల్మోస్ట్ 25 అంటున్నారు కదా మామూలు గవర్నమెంట్ లెక్కల ప్రకారం, అది 25 కాదు 30% దాకా అయ్యుండొచ్చు. ఈ రోహింగ్యా గాన్లు వీళ్ళందరూ వచ్చేసి 30% కూడా అయ్యుండొచ్చు. ఇంకా 10 సంవత్సరాలు మనం ఇట్లనే ఉంటే
కొంతమంది ఆధార్ కార్డులు కూడా చూపెట్టరు.
ఆధార్లే లేవు, చాలా మందికి ఆధార్ కార్డులు లేవు. ఎవరి దగ్గర ఉన్నాయి ఆధార్ కార్డులు? ఈ మధ్య కొత్తగా స్వామీజీల విషయంలో, ఈ బిచ్చగాళ్ళ విషయంలో కూడా మన మాలలు అవి వేసుకొని కూడా వస్తున్నారు. మనం అనుకోవాలన్నా, వాడు హిందూ అనుకోవాలన్నా, ముస్లిం అనుకోవాలన్నా.
మొన్న రవీంద్ర స్వామి పట్టుకున్నారు అనుకుంటా.
రవీంద్ర స్వామి పట్టుకున్నాడు, సచిన్ పట్టుకున్నాడు, మన రుద్రబ్రహ్మం నిన్న షేక్పేటలో పట్టుకున్నాడు. ఇవి రెగ్యులర్ అయితేనే ఉన్నాయి. ఈ love jihad cases అయితే చెప్పలేము. 100కి 90% 90 పెళ్ళిళ్ళు రిజిస్టర్ ఆఫీస్లో అయ్యేటివి love jihad మ్యారేజెస్. హిందువుల మ్యారేజెస్, హిందువులు వాడు ఏ క్యాస్ట్ అయినా సరే ఒప్పుకుంటున్నాడు, దగ్గరుండి పెళ్లి చేస్తున్నారు. నీకు రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజెస్ వస్తున్నాయంటే 100లో 90% ఈ love jihad మ్యారేజ్లే వస్తున్నాయి. ప్రభుత్వానికి తెలియదు అవన్నీ? ప్రభుత్వానికి తెలుసు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఓట్లు మాత్రమే. మనం వాళ్ళకి సంఖ్యాపరంగా లెక్క తప్ప ఏ మతమైనా ఏ కులమైనా వానికి అనవసరం. వానికి వాళ్ళ ఇల్లు బాగుండాలి, వాడు సంపాదించుకోవాలి, వాడు నాయకుడు కావాలి. రాజకీయ నాయకుల లక్ష్యం అది. ఎన్ని కోట్లు ఎన్కేసినాం, ఒకసారి ఎమ్మెల్యే అయిందంటే వాడు ఇంకా 1000 కోట్లు అన్నా జమ చేస్తున్నాడు. నార్మల్ నాయకుడు ఎవడున్నాడు అట్లా? ఎవడు లేడు. కాబట్టే ఈ ఇట్లా నడుస్తున్నది. అగర్ ప్రభుత్వం కరెక్ట్ ఉంటే అన్నీ బాగుంటాయి. సెంట్రల్లో ప్రభుత్వం గట్టిగా ఉంది కాబట్టే ఇప్పటికీ మన పైన వేరే దేశం వాళ్ళు మనం వాల్యూ ఇస్తున్నారు. అదే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గట్టిగా ఉంటే వేరే రాష్ట్రాలు కూడా సపోర్ట్ చేస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా కరెక్ట్ లేవు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే కేరళ, కలకత్తా, బెంగాల్ ఈ రాష్ట్రాలు కొన్ని రోజులు అయితే అవి కూడా ఈ ముస్లిం దేశాల లాగా అయిపోతాయి. ఆల్మోస్ట్ 70% 30% ఉన్నారు ఆ రాష్ట్రాలలో మన పబ్లిక్. 70% అన్యమతస్తులే అయిపోయినారు. ఫ్యూచర్ ఏముంటుంది? మన ఆడపిల్లలను వదిలేసిన రోజులు ఇప్పుడు కొన్ని స్టేట్లలో నడుస్తున్నది. 13 ఏళ్ళు 14 ఏళ్ళ పిల్లలను ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
మన సంఖ్య తగ్గిన ఫ్యూచర్ ఏమవుతుందో ఆలోచించుకోవాలి మనం. love jihad అనేది ఇది జస్ట్ ఒక అది నడుస్తుంది అంతే.
అంటే కావాలని హిందువుల యొక్క అమ్మాయిల్ని ఆ రేషియోని తగ్గించడానికి ఇదంతా చేస్తున్నారు అనేసి అంటున్నారు మీరు.
అంతే. మన ఇప్పుడు హిందూ ధర్మం కానీ హిందువులు పెరగాలంటే ఎవరితో పెరుగుతారు? అమ్మాయిలు ఉంటేనే మన పిల్లలు, మన సంతతి పెరుగుతుంది. ఆ వృక్షాన్ని నరికేస్తే చెట్టు ఉంటే పండ్లు వస్తాయి. ఆ చెట్టుని నరికినట్టు మన అమ్మాయిలను తీసుకుపోతే మన సంఖ్య ఎడికెళ్ళి పెరుగుతుంది. తల్లి ఉంటేనే పిల్లలు పుడతారు. అట్లాంటి తల్లినే దూరం చేయాలి అంటే తల్లిని దూరం చేస్తే మన సంతతి తేడా పెరుగుతుంది. కాబట్టి స్త్రీల పైన పడ్డారు ఇప్పుడు love jihad అనేది, అందుకే చేస్తున్నారు. మన దాంట్లో ఇప్పుడు హిందువులలో లేడీస్ పిల్ల కొన్ని ఇప్పుడు కొన్ని క్యాస్ట్లల్లో అమ్మాయిలు దొరుకుతలేరు. ఇప్పుడు కోమట్లల్లో కానీ బ్రాహ్మణ్స్లలో కానీ అమ్మాయిలు దొరకట్లేరు. మనమేమో ఒక్కళ్ళు ఇద్దరు అని మనం అనుకుంటున్నాం, వాళ్ళు హమ్దో హమారే డజన్ అన్న సంఖ్యకి తగ్గుతలేరు. ఎంత చదువుకున్నాడైనా వాడు నలుగురు ఐదుగురికి తక్కువ ఎవడు కనకుండా ఉంటలేడు. మనమే అంటాం వాళ్ళు కూడా మారిర్రు, వాళ్ళు ఎన్నడూ మారరు. వాళ్ళ ఆ లక్ష్యం ఒకటే, ప్రపంచమంతా వాళ్ళ మతమే వ్యాపించాలనే ఈ మత వాళ్ళ మత పిచ్చులు తప్ప గజ్వాయ హిందూ చేస్తామనేసి ఎప్పటి నుండో ఉన్నది.
భారతదేశాన్ని కూడా గజ్వాయ్ హింద్ చేయాలి అని.
వాళ్ళు చేద్దామనే అప్పుడు మొఘల్ రాజ్యం వచ్చినప్పటి నుండి కూడా అదే నడుస్తున్నది, అది నడుస్తూనే ఉంటుంది. వాళ్ళ ప్రయత్నం వాళ్ళది అదే ఉంటుంది. మన వాళ్ళు ఏంటంటే మూర్ఖులు కాబట్టి మన ధర్మం తెలియదు, మనది ఏం మనం ఎందుకు చేసి ఉన్నాం అనేది తెలియదు. మనకి ధర్మం కాదు ముఖ్యం, మనోనికి మన ఇల్లు ఉంటే బాగుంటే చాలు. మనకి అది తెలియదు. అసలు ధర్మం బాగుంటే మన ఇల్లు బాగుంటుంది. అది ఎప్పుడైతే మన వాళ్ళు తెలుసుకుంటారో అప్పటి వరకు ఈ love jihad జరుగుతూనే ఉంటాయి.